Welcome to S ninety nine T V News. Nagar Kurnool జిల్లా వంగూరు మండలం పొల్కంపల్లి గ్రామంలో సర్పంచ్గా గెలుపొంది తాగునీటి కోసం రెండు బోర్లను వేయించిన బీఆర్ఎస్ అభ్యర్థి కేటీఆర్ సేవా సమితి జిల్లా అధ్యక్షుడు సురేందర్ తల్లి నారమ్మ రెండు బోర్లలో నీళ్లు పుష్కలంగా పడడంతో మోటార్లు దింపి స్టార్టర్లను బిగించి గ్రామస్తుల దాహార్తి తీర్చినందుకు మన్ననలు పొందిన సర్పంచ్ నారమ్మ. దీంతో జీర్ణించుకోలేక మోటార్ల స్టార్టర్లపై పెట్రోల్ పోసి నిప్పంటించిన కాంగ్రెస్ నాయకులు.
నూతనంగా వచ్చిన సర్పంచ్ గ్రామాభివృద్ధి చేస్తుంటే చూసి తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఇవన్నీ చెడు పనులన్నీ ఈ చెడు పనులకు పాల్పడుతున్నారు సార్. ఇది
అవును, ఇప్పుడు గాళ్ళు గీళ్ళు ఉంటేనేమో ఏమన్నా పేస్ట్ పేస్ట్ అయింది.
మన పత్తిలు పోతాయి కదా కళ్యాణ్ సార్.
అయినా ఇప్పుడు మనం వైరు దాని టైట్ గుంజి కడితే దానికి ఇది ఆ- ఆ పేస్ట్ పేస్ట్ దానికి కూడా అవకాశం ఉండదు కదా.
మెకానిక్ ఇరవై ఏళ్ళకి వెళ్ళి
అవునా, లూజు లూజు ఉంటే
ఎస్టీ బెల్ట్ అయితేనే అట్లా అవుతుంది కానీ ఎల్టీ లైన్కి ఇట్లా కాదు ఎప్పుడు.
ఏమైంది సార్ అంటే నిన్న మేము మోటార్లు దింపిన ఊళ్ళో కొత్త మోటార్లు, ఆ మోటార్లు దింపడం వల్ల ఊళ్ళో సమస్యలు. మోటార్లు దింపినాం సార్ నిన్న కొత్త మోటార్లు దింపిన ఒకటో వాడు రెండో వాళ్ళ ఇది నాలుగో వాడు మూడో వాడు ఐదో వాడు ఆరో వాడు ఇది అరవై పర్సెంట్ మా ఊళ్ళో మోటార్ ఇది. ఈ నీళ్ళు మొత్తం ఊళ్ళోకి వస్తాయి మంచిగా. ఈ రెండు మోటార్లు ఊళ్ళో దింపినా నిన్న. దింపి ఏం చేసిన అంటే సోషల్ మీడియాలో గ్రూప్లో మా పోల్కంపల్లి గ్రామంలో పెట్టినాము, అంటే మంచిగా చేస్తున్నాము అందరు రాండి అని పెట్టినాము. అది వర్క్ చేసింది గ్రూప్లో పెట్టినాము. ఇది ఖరాబ్ చేస్తే అనే ఉద్దేశంతో, అంటే ఇది చేస్తే ఇంకా కొత్త సర్పంచ్ వచ్చింది కదా ఊళ్ళో జనాలు తిట్టుకోవాలి ఆ ఉద్దేశపరంగా వాస్తవంగా అయితే ఇట్లా కాలిపోతుంది అనుకుని లైన్ మ్యాన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. ఎలక్ట్రీషియన్ ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా ఊళ్ళో ఏమైనా ఎలక్ట్రీషియన్ చేస్తుండు. ఆయన వాటర్ మ్యాన్ పర్వతాలు కూడా ఉన్నాడు. ఆయన కూడా ఇప్పటి వరకు ఎక్కడ ఎక్కడ రైతులల్లా ఇంకో ఈడ పక్కన రైతు ఉన్నాడు, గోపాలు రైతు వీరయ్య ఉన్నాడు, రైతు అశోక్ ఉన్నాడు. ఈ రైతులు ఎక్కడ కూడా ఇన్ని ముప్పై ఏళ్ళ చరిత్ర నలభై ఏళ్ళ చరిత్ర ఇట్లా మూటలు ఎక్కడ కాలిపోవు అసలు. ఇంత షార్ట్ సర్క్యూట్ అయితే ఫీజులు పోతాయి, లోపల చాటర్ పోతుంది తప్ప వేరే కాలిపోవు. కింద మరి ఇంకోటి ఈడ నిదర్శనం ఏంటంటే పెట్రోల్ పోసి పచ్చిగా ఈడ ఈడ మొత్తం పెట్రోల్ పోసి ఇక్కడ వచ్చి ఇక్కడ ఫోటోలు తీయండి సార్, వీడియో తీయండి. ఇక్కడ మొత్తం పెట్రోల్ పోసి దీన్ని ఎండబెట్టేసి
కేబుల్ కూడా కేబుల్ ఆగేంత కూడా
బురద ఉంది. ఆ చూడండి సార్, ఇక్కడ చూడండి, వీడియో చూడండి.
షార్ట్ వస్తున్నాయంట పొద్దుగాల ఇక్కడ వచ్చిండు కానీ
ఆటర్ల సర్క్యూట్ అయితే పత్తిలు కాలిపోతాయి.
చచ్చిపోతున్నాడు.
ఎంత
పచ్చిగా ఉంది కదా.